అందరికీ నమస్కారం. నేను మీ నూనె కుమార్ యాదవ్. ఈ సంక్రాంతి పండుగ మీ అందరి జీవితాలలో సరికొత్త వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రజలందరూ ఆయురారోగ్యాలు, ఐష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు, గజ్వేల్ శాసనసభ్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి, సిద్దిపేట శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు అన్న గారికి, దుబ్బాక శాసనసభ్యులు సిద్దిపేట జిల్లా BRS పార్టీ అధ్యక్షులు కొత్త ప్రభాకర్ రెడ్డి అన్న గారితో పాటు గజ్వేల్ నియోజకవర్గం కొండపాక మండలం గౌరవ ప్రజాప్రతినిధులకు, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు, అనధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, BRS పార్టీ గ్రామశాఖ అధ్యక్షులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మీ నూనె కుమార్ యాదవ్.